డొనేషన్లు, ఫీజుల పేరిట లక్షలు వసూలు చేసే కార్పొరేట్ విద్యా సంస్థలు తమ వద్ద పనిచేసే ఉద్యోగుల భద్రతకు ఇస్తున్న విలువ చూస్తే విస్తుపోకమానరు. తన ప్రాణాలను పణంగా పెట్టి ఎస్ఆర్డీజీ విద్యార్థులను యాక్సిడెంట్ బారి నుండి కాపాడి ప్రమాదానికి గురైన దేశబోయిన శ్రీనివాస్కు వైద్యం అందించడం సంగతి పక్కన పెడితే ఆయన ఆరోగ్య పరిస్థితి కూడా ఆరా తీయకపోవడం భద్రాద్రి జిల్లాలో చర్చనీయాంశంగా మారింది. పిల్లల ప్రాణాలు కాపాడి ప్రమాదానికి గురయి చికిత్స పొందుతున్న శ్రీను మరణించినప్పటికీ ఎస్ఆర్డీజీ స్కూల్ యాజమాన్యం స్పందించకపోవడం పట్ల ఆగ్రహం వ్యక్తం చేసిన బంధువులు రోడ్లపై శ్రీను మృతదేహంతో ధర్నాకు దిగారు. పలు రాజకీయ పార్టీల నాయకులు, ప్రజా సంఘాల నాయకులు వారికి మద్దతుగా నిలిచారు. బస్సు హెల్పర్ శ్రీనివాస్ కుటుంబానికి న్యాయం జరిగేలా చూడాలని ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావును కోరారు.
కేసు కట్టిన బాధ్యత
ఆ, నువ్వేమన్నావు? నువ్వు కేసు తీసుకున్నప్పుడు ఏమన్నావు?
ఆ, మీరు ఈ మాట చెప్పలేదు అప్పుడు.
కేసు తీసుకున్నప్పుడు ఏమన్నావు?
మీరు ఈ మాట ఆ, ఎందుకు వస్తారు?
అంటే ఎటుంటే అదే మాట్లాడతారా?
ఆగు. మీరు ఈ మాట చెప్పండి.
ఎటుగా న్యాయం ఉంటే అదే మాట్లాడతారా?
ఆగన్న, నేను మాట్లాడతా.
అన్యాయం అన్యాయం చేస్తున్నారా?
ఒక నిమిషం.
ఆడపిల్లకి అన్యాయం చేస్తున్నారా?
బరాబర్ అన్యాయమే, బరాబర్ అన్యాయమే.
అన్యాయం చేశారు, చేశారు. పదకొండున్నర మాట్లాడ మూడున్నరకే మారిపోయింది, మూడున్నరకే మారిపోయింది.
కేసు పెట్టి ఒక నిమిషం, కేసు పెట్టింది నువ్వేగా పోలీస్ స్టేషన్కి వచ్చి.
ఆగన్న, ఒక నిమిషం ఆగు. మీకు అన్- మీకు న్యాయం అనిపిస్తుందా?
ఆ.
రేపు మీకు కూడా మీ ఫ్యామిలీలో ఇట్లనే అవుతుంది.
దింపు.
మా డాడీని ఆగన్నా, ఒక నిమిషం ఆగు, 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 ఒక ఒక నిమిషం.
ఏ బండి స్టార్ట్ చేస్తారు, దింపు, కేసు దింపు, కేసు దింపు, ఆడి కేసు దింపునే పని అయింది.
ఒక ఆడపిల్లకు అన్యాయం జరుగుతుంది, ఏం చేస్తారు? ఒక పిల్ల- ఒక ఆడపిల్లకు అన్యాయం జరుగుతుంది. మా డాడీ బస్సు క్లీనర్. మీరు మీరు చూసే ఉంటారు, యాక్సిడెంట్ అయింది వచ్చి ఒక ఒక టాటా మ్యాజిక్ వచ్చి గుద్దింది, చూసిండ్రా? చూసిండ్రా చూడలేదా?
ఏమీ రానియారు, ఏమీ రాని అలాంటి రాని
టాటా మ్యాజిక్ వచ్చి మా డాడీ మా డాడీ ఆన్ డ్యూటీ ఉన్నారు. అదే మీ డ్యూటీలో మీకు ఏమన్నా అయితే ఎవరు ఎవరు భరిస్తారు? మీ మేనేజ్మెంట్ రాదా? వీళ్ళకి ఏమన్నా అయితే వీళ్ళ మా- వీళ్ళ మేనేజ్మెంట్ చూసుకోదా? మా డాడీకి ఒక రూపాయి పెట్టలే.
తాళం లేదు నా దగ్గర, పడేసిన పడేసిన.
అప్ మేము పూరు మా డాడీకి ఒక రూపాయి పెట్టలే అట్లని చెప్పి మే- మేమేమి మేము వెళ్ళి వాళ్ళ దగ్గర ఒక నిమిషం
పోనీ పోనీ, మనిషి పోతా అంటే బాగా, కానీ బండి ఏముందన్న? ఆ? బండే పోతా, మనిషే పోతా అంటే
ఆగుదావా కొంచెం ఆగు, వినండి. మేనేజ్మెంట్ ఒక రూపాయి పెట్టలే, దానికి మేము అడగలే. వీళ్ళని అడిగినాం, సార్ మాకు న్యాయం కావాలి అన్నాం. మీరు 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 మాట్లాడుకోండి అని అన్నారు. సరే ఓకే, మీరు మీరు మాట్లాడుకోండి అనుకోలేదు అనలేదా సార్ మీరు?
ఎవరమ్మా అన్నది?
మీరు మీరు అని మాట్లాడలే.
ఆ, అందరినీ పిలిపిస్తాము, అందరినీ
ఆహా, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం వినమ్మా.
కేసు అయిందమ్మా,
పిలిపిస్తాము, మీరు మీరు
అది బాగా రిపేర్
కేసు
మాట్లాడుకోండి.
చేసుకున్నా.
అయింది.
ఆ?
ఆ, అవ్వనియండి.
లీగల్ గా పోండి, లీగల్ గా పోండి.
ఎన్ని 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 రోజులు అవుతుంది సార్?
కేసు తీసి.
ఆగన్నా ప్లీజ్, ఒక్క నిమిషం. మేము కూడా మాట్లాడతాము. ఆ- ఆయన ప్రాబ్లం ఏంటి తెలుసా? వాళ్ళ చెల్లెకి న్యాయం జరగట్లేదని. మీరేదో అనుకుంటారేమో, వాళ్ళ చెల్లెకి న్యాయం జరగట్లేదని. రేపు కూడా మీ ఇంట్లో మీ అక్క చెల్లెలు ఉంటారు కదా, రేపు కూడా మీకు ఇదే అవుతది. ఒక ఒక మేనేజ్మెంట్ అనేది రాలే, ఒక రూపాయి ఇయ్యలే. ఎవరు తెలుసా? ఎస్ఆర్డిజి స్కూల్. మా daddy S R D G school driver, cleaner. పిల్లల్ని కాపాడి ఆయన ప్రాణం పోగొట్టుకున్నాడు. మీరు మీ మేనేజ్మెంట్ ఏం చేస్తుంది అప్పుడు? మీ మేనేజ్మెంట్ ఏం చేస్తుంది? మీకు సపోర్ట్ చేస్తుందా లేదా? ఒక్క మేనేజ్మెంట్ వచ్చి సపోర్ట్ చేయలే. నేను వాళ్ళకి చెప్పినాను, సార్ ఇది సార్ పరిస్థితి అని అన్నాను. వాళ్ళు సరే అమ్మా లీగల్కి వెళ్దాం. లీగల్కి వెళ్తే ఎన్ని రోజులు అవుతుంది? ఇప్పుడు పైసలు కట్టాలి అక్కడ. లీగల్కి వెళ్తే పది రోజులు అవుతుంది. పది రోజులు ఆగుతారా? హాస్పిటల్, ప్రైవేట్ హాస్పిటల్.
పది రోజులు ఆగుతారా? పది రోజులు ఆగుతారా? ఆగరు కదా. సరే ఆగరు. నేనేం చెప్పినాను, డెడ్ బాడీ మీకు ఇస్తాము, అదే డెడ్ బాడీ నాకు ఇచ్చేయండి అంటే ఓకే అమ్మ, తర్వాత మాకు సంబంధం లేదు. సంబంధం లేదన్న మేము ఎటు తిప్పితే అటు తిప్పిండ్రు, ఈడ ఆపిండ్రు. ఏమొస్తుందన్నా? ఎందుకు ఆపుతారు ఇక్కడ రోడ్డు మీద? ఎందుకు ఆపుతారు రోడ్డు మీద? మేము వస్తాం, మేము అడగద్దా అంటే ఓహో మరి మనం మనం వీళ్ళని అడిగితే మరి రెస్పాన్స్ ఇస్తారా మనకి? మీరు ఏందన్నా బండి పక్కన పెట్టి ఆపిండ్రు అంటే అడు- మనం అడిగే రైట్ ఉందా వాళ్ళకి? వాళ్ళంటే మనల్ని అడగచ్చు అంట, బండి ఎటు తీసుకుపోతాండ్రు, ఎందుకు ఇక్కడ పెట్టిండ్రు అని. డెడ్ బాడీతో ఏందన్నా, బతికిచ్చినప్పుడు మాకు న్యాయం జరగలే, బతికిచ్చినప్పుడు మాకు న్యాయం జరగలే, ఆయన చనిపోయినా మాకు న్యాయం జరగట్లేదు. ఇప్పుడు మేము ఏం చేయాలి? ఒక పిల్లకి అన్యాయం జరిగింది, ఏం చేస్తారు? ఒక ఆడపిల్లకు అన్యాయం జ- మీకు అనిపించట్లేదు ఎవరికి ఆ- అన్యాయం జరిగిందని? ఒక ఆడపిల్లకు అన్యాయం జరిగింది. రేపు మీ ఇంట్లో కూడా మీ మేనేజ్మెంట్ ఇట్లానే చేస్తుంది, ఏం చేస్తారు?